ఒక లవంగం అనేది చాలా చిన్న పదార్థమైనప్పటికీ కూడా అదృష్టాన్ని అలాగే ధన జన ఆకర్షణని కలగజేసినటువంటి అతీతమైనటువంటి అద్భుత శక్తి లవంగంలో దాగి ఉంటుంది. చెడు దృష్టిలు, అలాగే నరదృష్టిలు, అలాగే చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోయి ధన ఆకర్షణ అలాగే అదృష్టం అనేటువంటిది కలిసొస్తుందన్నమాట. ఏం చెయ్యొచ్చు అంటే ఈ యొక్క ప్రక్రియని ఏ రోజైనా సరే చేయొచ్చు. వారం రోజుల్లో ఎప్పుడైనా ఏ రోజునా సరే చేయొచ్చు. కానీ ఉదయం పూట మీరెప్పుడైతే మీ స్నానం పూర్తయిపోతుందో, ఉదయం పూట స్నానం చక్కగా పూర్తయిపోయిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలోకి వెళ్ళి చక్కగా మొట్టమొదట దీపారాధన చేసుకుని మీ యొక్క ఇష్టదేవుడికి చక్కగా ఒక 2 పువ్వులు ఏవైనా కూడా పెట్టుకుని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు చక్కగా ఉండేటువంటి ఒక నిమ్మకాయని తీసుకుని ఆ యొక్క నిమ్మకాయకి ఒక 4 లవంగాలు గుచ్చండి. అయితే పక్క పక్కన ఒక లవంగం పక్కన ఇంకొక లవంగము, మళ్ళీ అలాగే 2 వచ్చిన తర్వాత ఆ 2 లవంగాల కిందన మళ్ళీ ఇంకొక వరుస కిందనమాట ఒక లవంగం.